అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనోజవం మారుత సంచార రూపం అభీష్టసిద్ధం ఫలం ప్రదానం శ్రీరామపాదం చిరకాల సేవ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి శనివారం శుద్ధ పంచమి రాత్రి ఎనిమిది పదహారు వరకు ఉంటుంది. పుష్యమి నక్షత్రం రాత్రి తొమ్మిది పదిహేడు వరకు కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. వర్జం వచ్చేసి శేషవర్జం ఉదయం ఐదు యాభై రెండు నుండి ఆరు యాభై ఆరు వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఐదు నలభై మూడు నుండి ఏడు నలభై తొమ్మిది వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు కలదు. eroju subha samayam ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకు కలదు. కావున ఈరోజు చంద్రునికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఈశ్వరునికి అభిషేకం చేసిన ఎడల మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి కుజ రాహుగ్రహముల యొక్క కలయిక వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధననష్టం అనేది ఈరోజు కలగగలదు. చెడు గ్రహచార స్థితి వలన ఎక్కువగా అవమానాలు కలిగే గ్రహచార స్థితి కలిగి ఉంది. ప్రతి వారితోనూ గొడవలు కలిగే పరిస్థితులు ఏర్పడగలవు. అధికమైనటువంటి డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన ధన రాబడి తక్కువగా ఉండగలదు. ఈరోజు ఆ యొక్క పనులు కాక కొద్దిగా విచారంతో ఉంటారు. ఉద్యోగ రంగంలో యందు అధికారులతో కొద్దిగా భేదాలు అనేటివి రాగలవు. మరియు electrical, computer, editing, photography, cine industry రంగం వారికి కొద్దిగా వ్యవహారం అనేది అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, beautician, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్య, వైద్య రంగం వారికి శ్రమకు తగ్గ ఫలితాలు లేకుండా ఉంటాయి. మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారులకు అనగా కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు, పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి కొద్ది ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. మరియు మాంసాహారం ఇత్యాది వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఈ యొక్క రంగంలో అభివృద్ధి అనేది తగ్గి ఉంటుంది. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వాడు. గృహం, స్థలం, వాహనం, స్త్రీలు, వివాహం, వ్యాపారం, పాడి పశువులు, అలంకార వస్తువులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలను కలిగిస్తూ ఉంటాడు. జాతకంలో శుక్రుడు అనుకూలంగా లేకపోతే విపరీతమైన చెడు ఫలితాలను కలుగజేయగలడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క గ్రహచార శుభస్థితి వలన మరియు చంద్రుని యొక్క శుభస్థితి వలన ఈరోజు మీకు అత్యంత శుభ ఫలితాలను కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ యొక్క వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి అనేది చెందగలదు. ఫైనాన్స్ విషయంలో ఈరోజు అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. మీరు చేయవలసిన పనిలో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. శుక్రుడి యొక్క గ్రహచార స్థితి వలన గృహయోగం, స్థలయోగం, అలంకార వస్తువులు కొనుగోలు చేయడం, నూతన వస్త్రలాభం, ధనవృద్ధి, స్త్రీల వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది ఈరోజు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు బ్యూటీషియన్, టైలరింగ్, కిరాణం, మెడికల్ మరియు డిజైనింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి సుఖంగా ఉండగలరు. నిత్యావసర వ్యాపారాలు అనగా పప్పు దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు, పాలు ఇత్యాది యొక్క వ్యాపారాలు మరియు చల్లటి పానీయాలు, కూల్ డ్రింక్స్, అలంకార వస్తువులు, హోటల్స్, తినుబండారాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ వృత్తుల వారికి వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో మంచి అనుకూలత కలిగి ఉంటుంది. వ్యాపారములో లాభాలు అనేటివి రాగలవు. ప్రతి పనిలో మీకు ఈరోజు విజయం అనేది సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన అందరూ సుఖమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం మీకు లభించేటువంటి గ్రహచార స్థితి ఈరోజు కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి వారి యొక్క వ్యాపారాలలో భూములు మరియు స్థలాలు, ఇండ్లు అమ్మటం, కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు వాటిలో కలిగి ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను విషయాలలో పాల్గొంటూ ఉండటం వలన ఈరోజు దైవ బలం అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. Electrical, computer, editing, photography, direction మరియు సినిమా ఇండస్ట్రీస్ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా tailoring, fashion designing, beautician, stationery, కిరాణం, వ్యాపార అలంకార వస్తువులు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి బావుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి అనగా కూరగాయలు, ఆకూరలు, పప్పు దినుసులు, కిరాణం మరియు పాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలన్నిటి మీకు కలిగి ఉండగలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈరోజు. రాజకీయ నాయకులలో కానీ ఈరోజు కొద్దిగా గడ్డు కాలం అనే చెప్పాలి. ఎందుకంటే కుజుని యొక్క గ్రహస్థితి వీరికి అనుకూలంగా లేదు కాబట్టి ఈ యొక్క రంగంలో మీకు ఎదురు దెబ్బలు అనేటివి ఈరోజు మీకు తగలగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Singapore, Malaysia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి వలన ఈరోజు ఉదయం పది గంటలకు గ్రహచార స్థితి బాగా ఉంటుంది. కావున ఈ రాశి వారందరూ శుభగ్రహ స్థితి వలన సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. జాతకంలో చంద్రుడు అనుకూలంగా ఉంటే గనక ఎక్కువగా మనశ్శాంతిని కలిగిస్తాడు. భోజన సుఖం, దాంపత్య సుఖం, వ్యవహారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలను కలిగిస్తూ ఉంటాడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్ర బుధ గ్రహాల యొక్క అనుకూలత వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ప్రతి పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. ఎటువంటి యొక్క సమస్యనైనా పరిష్కారం చేయగల శక్తి సామర్థ్యాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన ఉన్నతమైనటువంటి స్థానం కలిగేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మటం, కొనుగోలు చేయటం వలన మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉండగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, వస్త్ర వ్యాపారాలు, అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి గ్రహచార పరంగా ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి అనగా కూరగాయలు, ఆకూరలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు ఇత్యాది వస్తువులు వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka మలేషియా, సింగపూర్, ఆస్ట్రేలియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార ఫలితంగా ఈరోజు చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజ జరిపించి బియ్యం మరియు బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మీకు అనుకూలమైన ఫలితాలు కలుగుతుంటాయి. ఓం దుమ్ దుర్గా మమ దుర్గతి నాశిని హుంఫట్ స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు జపం చేసుకోవడం వలన ఈ రోజంతా మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ శుక్రగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం ఈరోజు గడపగలరు. ఉదయంలో ఉద్యోగంలో ప్రయత్నం చేసేవారికి శుభగ్రహచార స్థితి వలన ఆ యొక్క ప్రయత్నం నెరవేరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి వారి యొక్క ఉద్యోగ స్థానంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు లావాదేవీల విషయంలో అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు భూములు మరియు గృహములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు ఈరోజు కలిగి సంతోషమైన జీవనం గడపగలరు. వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు ఈరోజు కలిగి ఉంటాయి. వివిధ రకాల వ్యాపారాలు, స్టీలు, సిమెంట్, ఇత్తడి, రాగి మరి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి బియ్యం, కూరగాయలు, ఆకుకూరలు, నూనె, పప్పు దినుసులు ఇత్యాది నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఈ ఈ రోజంతా సుఖంగా ఉండగలరు. మరియు వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి ఆదాయం ఈరోజు కొద్దిగా తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. కలప, చెక్క పని వారికి మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, electrical, computer, editing, photography, direction, cine industry రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్ మరియు అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ధనలాభం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు రవిగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క మరియు గురుగ్రహం యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు.
వృత్తి వ్యవహారాలలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యా వైద్య రంగం వారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి అనేది కలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఉండగలరు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, డైరెక్షన్ మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్ మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా nutrition, beautician, designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, బియ్యం ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి అధికమైన ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. నిత్యావసర సరుకులు వ్యాపారులకు మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి కొద్దిగా నష్టాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్రుడి యొక్క గ్రహచార స్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఈరోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వాహనాలు, గృహం, స్థలాలు, కుటుంబం, అలంకారం వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, మంచి విద్య, లలిత కళల యందు ప్రావీణ్యం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క కారకత్వం చేత వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభ ప్రయాణాలు చేయుట, మిత్రులతో కానీ బంధువులతో కానీ కలిసిమెలిసి ఉండుట ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి గృహములు, స్థలాలు కానీ అమ్మటం కానీ కొనుగోలు చేయడం కానీ చేయడం వలన అద్భుతమైనటువంటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉంటుంది. మరియు beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితి మామూలుగా ఉంటుంది. నిత్యావసర సరుకుల వ్యాపారం చేసేవారికి కూరగాయలు, పాలు, పండ్లు, పువ్వులు, ఆకుకూరలు పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి గ్రహచార స్థితి వలన ఈ రంగం వారికి మంచి ఆదాయం అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు వైదిక పురోహిత వృత్తుల వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ధైర్యం, సాహసాలు, భూములు, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములు అనుకూలమైన పరిస్థితులు కలిగి ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఆ పనిలో విజయవంతం అనేది కాగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉండగలరు. భూ, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడగలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ ప్రయత్నం నెరవేరే గ్రహచార స్థితి కలిగి ఉంది. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు అన్ని రంగముల వారికి, హోల్సేల్ వ్యాపారులకు, మెడికల్ విద్యారంగం వారికి, అలంకార వస్తువులు మరియు నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండడం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితులు మంచి అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలత వలన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. మిత్రుల వలన కానీ బంధువుల వలన కానీ మంచి సహాయం అనేది ఈరోజు మీకు లభించగలదు. వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభాలు మంచిగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఈరోజు ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. చిరు వ్యాపారులకు, నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేవి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైనటువంటి ధన రాబడి అనేది కలిగి electrical, computer, editing, photography, direction, cine industry రంగం వారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్ మరియు అలంకార వస్తువులు, వస్త్ర వ్యాపారాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితులు మంచి లాభాలు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గురుగ్రహం యొక్క అనుకూలత లేకపోవడం వలన కొద్దిగా ఈ గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని శనగలు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగే సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు రాహుగ్రహం యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులను పెట్టేవారికి ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. ఆ యొక్క వ్యాపారంలో కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. గృహములు కానీ స్థలాలు కానీ అమ్మటం కానీ కొనుగోలు చేయటం కానీ ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి ధన రాబడి అనేది లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి అనేది వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించకుండా ఉంటుంది. మరియు ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించే అధికారం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. ఎక్కువగా ఈరోజు వ్యవహార వ్యాపారంలో కానీ ఫైనాన్స్ విషయంలో కానీ అధికంగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అనుకూలమైన ఫలితాలు లేక ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది చాలా తగ్గి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, డైరెక్షన్, ఫోటోగ్రఫీ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది అలంకార వస్తువులు, పండ్ల వ్యాపారాలు చేసేవారికి ఈరోజు కొద్దిగా నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. నిత్యావసర సరుకులు క్రయ విక్రయాదులు చేసేవారికి అనగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పప్పు దినుసులు, తినుబండారాలు, చిరుధాన్య వ్యాపారాలు, చిరు వ్యాపారాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి కుజగ్రహం యొక్క స్థితిగతుల వలన కొద్దిగా నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున సమస్యలు పరిష్కారం కావడానికి, ఆటంకాలన్నీ తొలగిపోవడానికి కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు బెల్లం దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని, జీవకారకుడు, ఆయుష్యకారకుడు, వ్యవహార వ్యాపారాలు అభివృద్ధి కలిగించేవాడు మరియు కొన్ని ఆపదలను కూడా కలిగించేటువంటి గ్రహం కూడా. కాబట్టి ఈరోజు వీరికి గ్రహచార గోచారములు శని బుధుల యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలను మీకు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు చాలా చలాకీగా ఉంటారు. చదువు యందు బాగా ఆసక్తి కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉండేటువంటి వారికి మంచి స్థానం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి అధికమైన ఆదాయం అనేది వీరికి కలిగి ఉండగలదు. మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఎలక్ట్రికల్ మరియు computer editing, photography, direction, cine industry రంగం వారికి మరియు ఆ యొక్క రంగంలో కొత్తగా చేరేటువంటి వారికి మరియు ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, కిరాణా మరియు మెడికల్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు, ముడి సరుకులు వ్యాపారం చేసేవారికి లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. చిరుధాన్యం, చిరు వ్యాపారాలు చేసేవారికి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్ర మరియు శని యొక్క గ్రహచార గోచార విశేషము చేత అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనము, పుత్రులు, బంగారం, దేవతా కార్యాలు, పసుపు రంగు వస్తువులు, అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు మరియు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి వ్యవహారములు అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన అమ్మడాలు కొనడాలు జరిగి మంచి ధనలాభం అనేది కలిగి ఆర్థికంగా ఎదుగుదలకు కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్న వారికి ఉన్నతమైనటువంటి స్థితి అనేది కలిగి ఉంటుంది. Computer, electrical, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు నిత్యావసర వస్తువుల వారికి మరియు ప్రతిరోజు చేసేటువంటి యొక్క వ్యాపారాలు చేసేవారికి, నాన్ వెజ్ మరియు వెజిటేబుల్స్ వ్యాపారాలు చేసేవారికి, జనరల్ స్టోర్స్, ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగాల వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి కలిగి ఉండగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.